OPS హర్షన్న పంతం. ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఓకే, 2 నిమిషాలు. గౌరవనీయులు సర్వశిక్ష అందరూ కూర్చోండి అన్న, జర కుర్చీలన్నీ నింపండి, ఫోటోస్ తీస్తున్నారు. అది పండితులను ఆహ్వానించిన అప్పుడే నరసింహులు గారు, శశి యాదవ్ గారు. ఓకే ఓకే, రండమ్మా. హర్షన్న పంతం CPS అంతం, హర్షన్న పంతం CPS అంతం, CPS అంతం, జై తెలంగాణ.
హర్షన్న పంతం, హర్షన్న పంతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో CPS వద్దు OPS ముద్దు అన్న నినాదాన్ని PRTU తెలంగాణ సంఘం తీసుకున్నందుకు తెలంగాణ డిగ్రీ లెక్చరర్స్ ఫోరం తరఫున అన్నకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతా ఉన్నాం ఈ వేదిక నుంచి. అదేవిధంగా డిగ్రీ కళాశాలల్లో CPS అదేవిధంగా జీపీఎఫ్ రెండు ఉంటాయి. అయితే అన్న ఆల్రెడీ CPS విషయంలో ఈ విషయాన్ని మొత్తం కూడా పరిపూర్ణంగా సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో వృద్ధాపకులకు, అధ్యాపకులకు, ఉద్యోగులకు అందరికీ కూడా ఈ జీవోల పైన అవగాహన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి ఒక హర్షన్న మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఉద్యోగస్తుల తరపున, అధ్యాపకుల తరపున, ఉద్యోగుల తరపున రేపు CPS అంతం కావాలంటే ఖచ్చితంగా మనం హర్షన్న వెంబడి ఉండి మనం అందరం కూడా సంపూర్ణ మద్దతు తెలపవలసిందిగా కోరుతూ, రేపు తీసుకునేటటువంటి PRTU తెలంగాణ తీసుకునేటటువంటి ఏ కార్యక్రమానికైనా తెలంగాణ డిగ్రీ లెక్చరర్స్ ఫోరం తరపున
మాట్లాడాల్సి కోరుతున్నాను.
Thank you very much అన్న. వేదికను అలరించిన వద్దు OPS ముద్దు అనే ఈ యొక్క విరమణ సభను ఏర్పాటు చేసినప్పుడు మేము అనుకున్నాము, అసలు విరమణ సభ అంటే ఏంది? అందరు నిరసన సభను లేకపోతే ఇంకో ధర్నాలో ర్యాలీలో పెడతారు. మంచి కంటెంట్ ఉండాలి. అవన్నీ కలిసినప్పుడే ఈ విరమణ సభను పెట్టి మన యొక్క CPS ను అంతం చేస్తే మా సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తున్నాము. అంతేకాకుండా మా యొక్క చాలీ చాలని వేతనాలతో ఉద్యోగాలు చేస్తూ ప్రత్యేక ఉపాధ్యాయ పోస్టులు సాధించే క్రమంలో నోటిఫికేషన్ లో కొన్ని పేర్కొన్న.